నా దేవుని సెలవు లేకుండా నిన్ను కంప్లీట్ గా నాశనం చేయటం ఎవ్వడి వల్ల కాదు అంత అయిపోయింది అనిపిస్తాడు శూన్యం అయిపోయింది అనిపిస్తాడు సమాజాన్ని కూడా అననిస్తాడు మొత్తం మళ్ళా సుందరంగా మార్చి తానేందో చూపిస్తాడు అలా చేశాడు చేశాడు అనుభవించి చెప్తున్నా అనుభవించే చెప్తున్నా నవ్వే వాళ్ళని నవ్వనిస్తాడు ఎగతాళి చేసే వాళ్ళని ఎగతాళి చేయనిస్తాడు హింసించే వాళ్ళని హింసించనిస్తాడు దూషించే వాళ్ళని దూషించనిస్తాడు ఇన్ని జరుగుతున్నా ఏమి పట్టున్నట్టు మౌనంగా ఉంటాడు ఎందుకంటే నీ నమ్మకత్వం ఏంటో నీ విశ్వాసత ఏంటో నిర్ధారణ చేసుకోవటానికి కొన్ని ప్రతికూలతలు కూడా రాణిస్తాడు చేదైన అనుభవాలు రాణిస్తాడు మరి నీ ఒరిజినాలిటీ తేలాలి కదా నిన్ను బట్టి రేపు మెచ్చుకోవాలి కదా అడుగుతాడు ఇన్ని శ్రమలు పెట్టాను కదా ఇన్ని ఇబ్బందులు పెట్టాను కదా ఇన్ని వేదనలు నీకు రానిచ్చాను కదా నా మీద కోపం రాలేదా అని అడుగుతాడు నా మీద బాధ వేయలేదా ఎందుకని నన్ను వదిలిపెట్టలేకపోయినా ఎందుకు నాకు దూరం అవ్వలేదు నువ్వు ఎలా నన్ను హత్తుకొని ఉన్నావు అని అడుగుతాడు కఠినమైన ఇబ్బంది కొలిమిలో శ్రమ కొలిమిలో నిన్ను ఉంచాను కదా నీకు బాధ అని అన్నాడు నీ సెలవు లేకుండా నాకేది రాదుగా ప్రభా సమస్యను అనుమతించిన నువ్వే తప్పించుకునే దారి కూడా వేస్తా ఉన్నాను తెలుసు నీకు తెలియకుండా ఏది రాదుగా అందుకే నీ వైపే చూశాను బల నమ్మకమైన కుమారుడా నమ్మకమైన కుమారి చూసారా నా కుమారుడు చూసారా నా కుమారి అని నా దేవుడు మెచ్చుకుంటాడు